యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని మనము పొందుకుందాం. ఇక్కడ దేవుడు అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని మనము పొందుకుందాం. నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. దేవునికి స్తోత్రం. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. తను నమ్మిన ప్రజలు ఆయన రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధంగా జీవిస్తూ, ఆయన మాట వింటూ, ఆయనకు లోబడుతూ, అనుదినము సహవాసం చేస్తూ, ఆయన మీద ఆధారపడుతూ, ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా ఆయన మందిరంలో కనబడుతున్న వారితోనే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. జనమా నీవిక, జనమా అంటే ఎవరు? చాలామంది ఉంటారు. మరి ఇప్పుడు చూడు, దేవుని బిడలతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మొట్టమొదట ఇశ్రాయేలు ప్రజలను ప్రపంచంలో ఏర్పరచుకున్నాడు. తన జనాంగముగా, తన బిడ్డలుగా ఏర్పరచుకున్నాడు. తర్వాత ప్రపంచంలో ఉన్న అందరినీ ఆయన పిల్లలుగా ఆయన ఏర్పరచుకున్నాడు. కాబట్టి ప్రపంచంలో అందరూ ఆయన పిల్లలే. మరి యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి అని నూరవ కీర్తన నూరవ కీర్తన మూడవ వచనం ఈ రీతి రాయబడింది. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయన్నే మనను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము. మరి ఇప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవిక నీవిక నే మాత్రము కన్నీళ్ళు విడవవు అని దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు భౌ మనం ఇక్కడ భూమి మీద రెండు రకాలుగా కన్నీరు కార్చేవారు ఉంటా ఉంటారు. అవి మనము నేర్చుకుందాం. అంటే మొట్టమొదటి ఏంటంటే భౌతికంగా, అంటే శరీరానుసారంగా ప్రకృతి సంబంధంగా ఏడ్చేవారు చాలామంది ఉంటారు. దేని విషయంలో ఏడుస్తారు? అయ్యో నాకు ఏమీ లేదే భూమి మీద, సరిగా ఇల్లు లేదే, సరిగా ఉద్యోగం లేదే, వ్యాపారం లేదే, పొలాలు లేవే, ఆస్తిపాస్తులు లేవే అని ఈ భూ సంబంధంగా అంటే శరీర సంబంధంగా ఏడ్చేవారిని చాలా మందిని మనం చూస్తాం. అంటే దానివల్ల ప్రయోజనం నీకు ఏమీ లేదు. ఎందుకో తెలుసా? నువ్వు ఏడుస్తున్నప్పుడు కృంగిపోతావు, బలహీనుడిగా బలహీనరాలుగా అవుతావు.
బలహీనుడిగా బలహీనరాలుగా అవుతావు, గుర్తుంచుకోండి. ఎందుకంటే దానివల్ల ప్రయోజనం లేదు. ఎందుకు ప్రయోజనం లేదంటే దేవుని వాక్యం ఈ రీతి రాయబడింది. మొదటి పేతురు ఐదవ అధ్యాయంలో ఈ రీతిగా దేవుడు రాస్తా ఉన్నాడు ఆరో వచనంలో, తగిన సమయమందు దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. అంటే దేవుడు నీకు ఒక సమయం పెట్టాడు. దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను ఆయన హెచ్చించబోతున్నాడు. నీవు కన్నీరు కార్చినంత మాత్రాన దానివల్ల భౌతికంగా ప్రయోజనం లేదు. అంటే ఒక సమయం పెట్టాడు, ఆ సమయాన్ని బట్టి దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఇప్పుడు సృష్టిలో మనం చూస్తున్నప్పుడు చూడండి, చంద్రుని కాంతి వేరు, సూర్యుని కాంతి వేరు, నక్షత్రముల కాం కాంతి వేరు. అంటే ఎవరికి దేవుడు ఏది ఇచ్చాడో, ఆధిక్యత ఇచ్చాడో ఆ రకంగానే వెలుగుతూ ఉన్నాయి. సూర్యుడు చంద్రుడు కాలేడు, చంద్రుడు సూర్యుడు కాలేడు, మళ్ళా నక్షత్రములు సూర్యుడు చంద్రుడు కాలేరు. ఎందుకో తెలుసా? ఎవరికి ఇచ్చిన ప్రత్యేకత దేవుడు వారికి ఇచ్చాడు. అంటే ఇప్పుడు సూర్యుని టైంలో సూర్యుడు పనిచేస్తున్నాడు, చంద్రుని టైంలో చంద్రుడు పనిచేస్తున్నాడు, నక్షత్రం టైంలో నక్షత్రం కూడా పనిచేస్తుంది. అంటే ఎవరికి సమయాన్ని బట్టి వారు పనిచేస్తున్నారు. దేవుడు నీకు కూడా ఒక సమయం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, ఆ సమయంలో నిన్ను హెచ్చించబోతున్నాడు, నిన్ను ఆశీర్వించబోతున్నాడు, నిన్ను గొప్ప చేయబోతున్నాడు. కాబట్టి సమయాన్ని వృధాపరచుకోకు, కృంగిపోకు, బలహీనుడిగా బలహీనరాలుగా కాకు. మొదటిది. రెండవది మనం చూస్తే రెండవ కొరింథీ వ్రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పదే వచనము ఈ రీతిగా రాయబడింది. దైవ చిత్తానుసారమైన మనసు అంటాడు. ఈ దుఃఖము ఏం చేస్తుందంటే నీకు మారు మనసు కలగజేస్తూ ఉంది. అంటే దైవ చిత్తానుసారంగా ఎప్పుడైతే నీవు ఆత్మానుసారంగా దుఃఖపడతావో ఆ దుఃఖం ఏం చేస్తుందంటే దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలగజేయును. దేవునికి స్తోత్రం. అంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం ఏం చేస్తుందంటే మారు మనసు కలగజేస్తుంది. నీ ఇంట్లో బిడ్డ రక్షించబడలేదా? నీ భర్త రక్షించబడలేదా? నీ భార్య రక్షించబడలేదా? నీ బంధువులు రక్షించబడలేదా? వారి కొరకు నీవు ఆత్మానుసారంగా హృదయపూర్వకంగా ఏడుస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ కన్నీరును తుడుస్తాడు, నీ ఇంట్లో రక్షణను కలగజేస్తాడు, నీ ఇంట్లో ఆనందాన్ని కలగజేస్తాడు. కాబట్టి దైవ చిత్తానుసారంగా అంటే ఆత్మానుసారంగా ఎప్పుడైతే దుఃఖపడతావో వెంటనే దేవుని జీవితంలో కార్యం చేస్తాడు. మరి జక్కయ్యను చూడండి, ఆయన జీవితంలో జక్కయ్య నువ్వు త్వరగా దిగుము, నేడు నీ ఇంట ఉండవలసింది అని దేవుడు చెప్పాడు. తన పాపాన్ని ఒప్పుకున్నాడు. తర్వాత ఆయన రక్తం ద్వారా కడగబడ్డాడు. వెంటనే ఏమైందంటే ఈ జక్కయ్య ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. కాబట్టి నీవు దైవ చిత్తానుసారంగా దుఃఖపడుతున్నప్పుడు అప్పుడేమవుతుందంటే నీ ఇంటికి రక్షణ కలుగుతుంది. నీ ఇంటి వారందరూ రక్షించబడతారు. నీ ఇంటి వారందరూ మారు మనసు పొందుతారు. ఇక నువ్వు ఎప్పుడు కూడా కన్నీళ్ళు విడువవు అని దేవునితో వాగ్దానం చేస్తున్నాడు. తర్వాత నీ మొర వింటున్నాడు. వినడమే కాకుండా దేవుడు నీకు ఉత్తరం ఇస్తున్నాడు. మరి తీర్మానం చేసుకుందాం దేవుని బిడ్డలారా. శరీరం కొరకు మీరు ఆలోచన చేయకండి, ఆత్మ కొరకు, ఆత్మల కొరకు మీరు ఆలోచన చేస్తున్నప్పుడు అన్ని విషయాల్లో మీరు దీవించబడతారు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తుతులయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాతో మీరు మాట్లాడినావు, మీకు వందనాలు. వాగ్దానం ఇచ్చావు అయ్యా, నీవిక ఏమాత్రము కన్నీళ్ళు విడువవు అని వాగ్దానం ఇచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. ఈ వాగ్దానం మా అందరి జీవితంలో మీరు నెరవేర్చుమని అడుగుతున్నాం. మిమ్మల్ని బతిమలాడుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మా ప్రార్థన వింటున్నందుకు వందనాలు, జవాబిస్తున్నందుకు వందనాలు. మమ్మల్ని అందరి కన్నీరు తొడుమని అడుగుతున్నాం. మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించండి. ఇంకా వినబోతున్న వారిని కూడా కన్నీరు తోడువని ఆశీర్వదించమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక, ఆమేన్.